నా పేరు ఇట్టబోయిన శ్రీనివాస్, మరిగడి గ్రామం, మండలం జనగామ, జిల్లా జనగామ నివాసి. ఇప్పుడు మనకు వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది. విత్తనాలు మనం కొనుగోలు చేస్తున్నాం, కానీ దాంట్లో నకిలీ విత్తనాలు, మంచి విత్తనాలు అనేది తేడా లేకుండా రైతులు తీసుకుపోయి వరి నాట్లు వేసుకుందామంటే కష్టం చేసిన రైతుకు తీరా వచ్చేసరికి అలా నకిలీ విత్తనాలు ఉండడం వల్ల చేసిన కష్టం పోతుంది. మరియు మళ్ళా ఆ విత్తనాల మీద గవర్నమెంట్ వాటి విత్తనాలు మీద బాగా నకిలీ విత్తనాల మీద దృష్టి పెట్టి నకిలీ విత్తనాలు అమ్మేవారికి షాపులను సీజ్ చేసి వాళ్ళను చేయాలని నేను ఒక రైతుగా కోరుకుంటున్నా. ఇప్పటికీ గత ప్రభుత్వాలు ఉన్నప్పటికీ రైతు బంధు, రైతు భరోసా, రైతు బీమా ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు రైతుకు చాలా అధ్వానంగా ఉన్నది. రైతు భరోసా లేదు, రైతు బీమా లేదు. పంటకు బోనస్ ఇస్తామని చెప్పి ఆ బోనస్ కూడా సరిగా పడట్లేదు. ఇప్పుడు సీజన్ కూడా స్టార్ట్ అయింది. ఆడ ఈడ రైతులు అప్పులు తెచ్చుకొని వరి నాట్లు వేసుకుంటే ఆ అప్పుల ఖర్చులకే సరిపోతలేదు. వాస్తవంగా రైతును పట్టించుకోకపోవడం అనేది బాధాకరం. సరే, గవర్నమెంట్ ఎవరిదైనా ఎవరున్నా లేకపోయినా రైతులను చాలా కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది, ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా రైతులను ఆదుకోవాలని, చెప్పిన విధంగానే పంట బోనస్ వేయాలని, అలాగే నకిలీ విత్తనాల మీద ఫోకస్ పెట్టి వాటి మీద చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నా.
ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలు ఉన్నది భూమి?
నాకు 4.5 ఎకరాల భూమి ఉంది. దాంట్లో నేను 2.5 ఎకరాలు వేసిన, 2 ఎకరాలు గుడ్లు వేసిన. ఆ సన్న రకం వేస్తే తీసుకొని పోయి వేస్తే అది పంట వచ్చింది కానీ దిగుబడి వస్తలేదు. ఏంది అని అంటే విత్తనాలు ఇట్లా వస్తున్నాయి, మరి పంట దిగుబడి రాలేదు అంటే దానికి మేమేం చేయాలని పట్లేరు షాపు వాళ్ళు సమాధానం చెప్తలేరు.
ఇప్పుడు పత్తి ఇట్లా ఇట్లా బాగా పెడతారు కదా, మరి ఇక్కడ పత్తి పెట్టకపోవడానికి కారణం ఏంది?
పత్తి వేస్తారు, అది పత్తి నీళ్లు లేని ఎడారిలో మన వర్షాధారం ఆధారంగా పడ్డంగానే పత్తి వేస్తాం. అవి బాగా రాగడి భూములల్లా, ఎర్రచెక్క నేలల్లో పత్తి వేస్తారు. ఆ విత్తనాలు కూడా నకిలీ రావడం వల్ల పంట దిగుబడి రావట్లేదు. వేలకు వేలు ఆడ ఈడ అప్పు తెచ్చి చివరికి తాకట్టు పెట్టి, బంగారం అన్నా కూడా తాకట్టు పెట్టి తెచ్చి అప్పు తెచ్చి వ్యవసాయం చేస్తే పెట్టుబడి కూడా రావట్లేదు. ఆ ధర గిట్టుబాటు ధర కల్పించట్లేదు.
కొందాం అమ్ముదామని పోతే వ్యవసాయ మార్కెట్కు అసలు ఆ ధరే లేదు. చేసిన పెట్టుబడి పెట్టిన పైసలు కూడా వస్తలేవు. రైతు చాలా నష్టపోతాడు. దీని మీద ఇప్పటికైనా అధిక ధర చెల్లించి రైతును కాపాడాలని కోరుకుంటున్నాం. ఇవాళ సీజను వానాకాలం సీజన్ స్టార్ట్ కాగానే విత్తనాలు కొనుక్కొని రైతులు దుక్కి నాట్లు వేసుకుంటున్నారు. ఇంతవరకు రైతు బంధు పడలేదు, రైతు బీమా అనేది లేదు, రైతు భరోసా లేదు. వాస్తవంగా రైతు దేశానికి వెన్నుముక. రైతుకే ఇలా జరిగితే ప్రజల సామాన్య పరిస్థితి ఏంటిది? ఇప్పటికైనా అందరూ గవర్నమెంట్ ఆలోచన చేసి రైతుల మీద మంచిగా రైతు బంధు వేయాలని. ఇప్పుడు అదనంగా విత్తనం వేయకపోతే రైతు నష్టపోతాడు కాబట్టి విత్తనాలు కూడా మంచి సబ్సిడీ ఇచ్చి విత్తనాలు కూడా మంచి విత్తనాలు చేయాలని అందించాలని కోరుకుంటున్నా. గత ప్రభుత్వాలు ఉన్నప్పటికీ చెరువులు, నీళ్లు, కుంటలు ఎక్కడ చూసినా వాటర్ బాగుండేది. ఇప్పుడు నీళ్లు మళ్ళా పాతకాలం వచ్చినట్టు పాతకాలం నాటికి వెళ్ళు బావులు అడుగంటిపోయినాయి. వాగులు వర్రేలు అసలు వాటర్ లేకుండా అయిపోయినాయి. ఒక్కొక్కరు రైతు 500 బోర్లు 500 ఫీట్ల రోతేసినా కూడా నీళ్లు రావట్లేదు. మళ్ళీ వలసలు పోతాను, దేశ హైదరాబాద్ పోతాను, వేరే వేరే బతకనికి వలసలు పోతాను. ఆ ఉన్న నీళ్లను కాపాడుకొని సకాలంలో రైతుకు నీళ్ళు అందించి మంచి పంటలు పండించాలని, రైతులకు సరైన టైంలో వాటర్ ఇవ్వాలని నేను ఒక రైతుగా విన్నవించుకుంటున్నాను.